హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా బ్లాగ్లోకి వెళ్ళిపోతానైతే ఇంకా నిన్న మార్నింగ్ అనమాట. నిన్న మార్నింగ్ కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేశాను కదా మొన్ననైతే. ఇంకా అక్కడైతే టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలకి వచ్చేసి బాక్స్ ఇట్లా మొత్తం సర్దేశాను. తర్వాత అయితే టోనీకి అయితే ఒక దోశ అయితే వేసాను అనమాట. ఒకటే ఒకటే తింటాడు దోశ. ఎందుకంటే స్కూల్కి వెళ్ళినప్పుడేమో 2 తింటాడు, స్కూల్కి వెళ్ళేటప్పుడేమో 1 తింటాడు అనమాట. ఆ 1 అయినా తింటే తింటాడు, లేకపోతే లేదండి. ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలన్న టెన్షన్లో ఒకటే తినేస్తాడు. అందుకని చెప్పేసి <laughs> చెప్తా ఉన్నాను, ఒకటే తింటాడు అనమాట. ఇంటికాడ ఉంటే 2 తింటాడు, కంపల్సరీ 2 తింటాడు. అక్కడైతే నేను కూడా తినేసి 2 చాయ్ అయితే తాగుతూ ఉన్నాం అన్నమాట. చాయ్ తాగడం అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ మళ్ళీ మధ్యాహ్నం ఏం లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఇంకా లాస్ట్ ఇంకా డిన్నర్లోకి అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నాను. ఎగ్స్ ఉండే అనమాట ఇంట్లో. ఎగ్స్ ఎల్లిపాయ కారం చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పేసి ఆలోచించుకున్న కాసేపు. అది బాగుంటుంది కావచ్చు. జ్వరం వచ్చిన వాళ్ళకైతే చాలా పనిచేస్తుందండి, చాలా టేస్టీగా ఉంది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది కోడిగుడ్డు కారం. అండ్ అయితే చేశానన్నమాట. ఫస్ట్ వచ్చేసి కొద్దిగా ఆయిల్ పోసుకొని ఉడకబెట్టిన కోడిగుడ్లను అయితే వేపుకున్నాను అనమాట. ఉడకబెట్టిన కోడిగుడ్లను వేంపేసి తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు అవన్నీ వేసి మళ్ళీ కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా అందులో వేసేసాను అనమాట. కట్ చేసిన ఉల్లిపాయ ఇంకా అది కూడా మంచిగా వేంపుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై అయ్యేదాకా వేంపుకోవాలి. ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలన్నమాట దాన్ని, ఆనియన్ని. అది ఒకటి ఎగ్గు చితికిపోయింది అనమాట, అందుకే బురుగు వచ్చిందంతా. ఇంకా అక్కడ అవైతే నాకు వేగిపోయినాయి అన్నమాట. వేగిపోయినాయి. ఇంకా వేగిపోయినాక నేను అందులో పసుపు వేయడం మర్చిపోయాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం మర్చిపోయానండి. ఇవి రెండు అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను అవి రెండు మర్చిపోయాను అన్నమాట. మొత్తం కర్రీ మొత్తం అయినాక గుర్తుకొచ్చింది అనమాట. ఆహా సరే ఇక బాగానే ఉంటుందిలే ఇలా కూడా అని చెప్పేసి. కానీ మీరు మాత్రం వేసుకొని ఇంట్లో ట్రై చేసుకుంటే. ఇంకా అక్కడ వచ్చేసి అవి వేగినాక మనము ఒక 2 ఎల్లిగడ్డలన్నా ఒక ఎల్లిగడ్డన్నా తీసుకొని ఆ ఎల్లిగడ్డను ఫస్ట్ అయితే ఎల్లిగడ్డ దంచుకొని తర్వాత అందులో కారము ఉప్పేసి మంచిగా దంచాలన్నమాట. దంచినాక అది మంచిగా తీసుకొని రొట్టెకెళ్ళి మిక్సీలోకి వెళ్ళన్నా మనం పట్టుకునే రుబ్బు రోళ్ళకి వెళ్ళన్నా తీసేసుకొని ఈ వేగిన ఆనియన్ దాంట్లో ఇవి వేసేయాలన్నమాట. ఇవి వేసేసినాక తర్వాత ఈ ఉడకబెట్టుకున్న వేపుకున్న గుడ్లు ఉన్నాయి కదా ఎగ్స్, ఇంకా ఆ ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇంకా ఏ మసాలాలు వేయకండి అసలు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ గరం మసాలా వేసుకుంటే వేసుకోండి, బాగానే ఉంటుంది. ఇంకా అక్కడ వచ్చేసి నేనైతే వేంపుతూ ఉన్నాను అన్నమాట. ఇంకా అది మన అది కారం, వెల్లిపాయ కారం అంతా ఎగ్స్కు పట్టేదాకా మంచిగా వేపుకోవాలి. ఇంకా వేపుకొని అది బ్లాక్ కాకముందుకే దింపేసుకోవాలన్నమాట. ఏ మసాలాలు అయితే వేయకండి, నేనైతే ఏ మసాలా వేయలే. కాకపోతే నేను మర్చిపోయింది ఏంటంటే ఒక వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి అదైతే మర్చిపోయాను. పసుపు, అల్లం వెల్లుల్లి అదైతే మీరు వేసుకోండి ఖచ్చితంగా. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అన్నమాట, నిన్న మార్నింగ్, ఈరోజు కాదు నిన్న మార్నింగ్ అనమాట, మంగళవారం. ఇంకా అక్కడైతే పూజ ఇల్లంతా తుడిచేసుకొని మాప్ పెట్టేసుకున్నా. మాప్ పెట్టేసుకున్న తర్వాత అయితే ఇల్లంతా తుడిచి మాప్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్నాక తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే పాలైతే పెట్టేసుకున్నా. పాలు పెట్టేసుకున్నాక మళ్ళీ ఇంకా దోశలు అయితే వేసుకుంటా ఉన్నాం అన్నమాట. పిల్లల కోసం అయితే బయట నుంచి తీసుకొచ్చి పెట్టేశాను. ఫుడ్ టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే అన్నం అయితే ఇక ఇంట్లో వండి వాళ్ళకి లెమన్ రైస్ పెట్టేసి పంపించేశాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఈవినింగ్ అనమాట, మంగళవారం రోజు ఈవినింగ్ ఇంకా నానబెట్టిన శనగ
మర్ర పోసిన అన్నమాట. ఇవైతే ఇంకా వేగుతాయి మంచిగా. పోపు దినుసులు అన్నీ వేసేసుకొని మంచిగా పోపుకేసిన. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేయాలి. వేగినాక వేస్తా అవి అయితే. ఇప్పుడు ఇవైతే మంచిగా వేపుకోవాలి. కొద్ది కొద్దిగానైతే వేగుతూ ఉన్నాయి. వేగుడు అంటే ఇలా పగలాలన్నమాట. ఇలా పగిలితే మనకు వేగినట్టు. ఇంకా చూసారా, మంచిగా అయితే వేపుకోవాలి. ఇంక ఇవైతే ఇలా వదిలేద్దాం ఇంకొక 5 నిమిషాలు 10 నిమిషాలు.
కొద్దిగా అయితే వేగినాయి. కొద్దిగా సాల్ట్ వేస్తూ ఉన్నాను. సాల్ట్ వేసుకుంటే మంచిగా విడి పడుతుంది ఇప్పుడే, అందుకని చెప్పేసి కొద్దిగా సాల్ట్ అయితే వేస్తాను. బాగా వేయను, ఎందుకంటే ఫ్రై కాబట్టి బాగా వేయను, కొద్దిగానే వేసిన, అయినా ఎక్కువనే అవుతుంది కావచ్చు. కానీ ఇది కరగాలి కదా. ఇదంతా వీటికి పట్టాలి కరిగి. అవైతే వేగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే చాయ్ అయితే పోసుకున్నా, పొగలు వెళ్తున్నాయి. అయితే మంచిగా వేంపాలి. ఉప్పు మంచిగా పట్టేటట్టు వేపితే బాగుంటాయి.
ఉప్పు అయితే వేసిన, ఇప్పుడు మంచిగా వేగుతాయి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, అండ్ కొద్దిగా పసుపు ఇవి వేసి మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇవి ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేటట్టు చూడాలి, పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుతూ ఉండాలి. చూసారా మొలకలన్నీ వల్లిపోయినాయి వేంపగానే, చూసారా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ అంతా ఎగ్గేసుకుంది. కాసేపు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకున్నాక లాస్ట్కి కారం వేస్తా. చాలా బాగుంటాయి ఇవి ఇట్లా. ఎమ్మి ఎమ్మిగా ఇవైతే రెడీ అయిపోయినాయి. కారం అయితే కొద్దిగా లైట్గా వేసిన, ఎందుకంటే ఎండుమిర్చి వేసిన కాబట్టి కారం లైట్గా అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మంచిగా రెడీ అయిపోయినాయి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అండ్ మీకు టేస్ట్ చెప్తే ఎలా ఉన్నాయో చూడండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. అన్నీ కరెక్ట్ పడ్డాయి, చాలా బాగున్నాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. రేపు సరికొత్త బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.